Government of Telangana మనకు రేషన్ షాప్ నుండి వచ్చే బియ్యం ఎలా తయారవుతాయో ఈ వీడియోలో చూడండి. చాలా వరకు మనం వచ్చే బియ్యంలో అంటే బియ్యం కడిగేటప్పుడు కొన్ని వాటర్లో తేలుతున్నాయి కదా, అవి బయట పడేస్తుళ్ళు. ఈ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను. నేను ఒక గోడౌన్ కి విజిట్ అయ్యాను. దీంట్లో మనకు సప్లై అయ్యే రేషన్ బియ్యం అయితే వీళ్ళు తయారైతే చేస్తున్నారు. అంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉంటాయి. కొన్ని వేల వందల బస్తాలు అయితే వీళ్ళైతే మేక్ చేస్తున్నారు. ఇది ఏంటంటే దేవరుప్పల దగ్గర కోల్కొండ దగ్గర ఉంది. ఇదే మన బ్యాగ్స్. అంటే మనం బియ్యం కడిగేటప్పుడు మీదికి తేలుతాయి కదా, మనం బయట పారబోస్తున్నాం. ఇది మీ ఇంట్లో అందరికి చెప్పండి. ఇది ఏంటిదంటే మనకు న్యూట్రిషన్ ఫుడ్ అందడానికంటే దీంట్లో ఐరన్ ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని వీళ్ళు సపరేట్ గా సో ఈ మిషన్ లో కలుపుతారు. అంటే బియ్యం పట్టిన తర్వాత ఈ మిషన్ లో కలిపి రెండు మిక్స్ అయ్యి మనకు బియ్యం అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇది తెలియక మనం ఏం చేస్తున్నాం అంటే మీద తేలగానే మొత్తం బయట పారబోస్తున్నాము. ఫైనల్ గా ఇలా బ్యాగ్స్ తయారవగానే వీళ్ళు లోడ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ గోడౌన్స్ కి అయితే సప్లై చేసి దాంట్లో ఇవి అయితే వెరిఫై అయితే చేస్తారు. అంటే నూకలు ఏమైనా శాతం ఎక్కువ కలిపిల్లా లేకపోతే నాణ్యత బాగుందా లేదా అని తెలుసుకున్న తర్వాతనే మన రేషన్ షాప్ డీలర్స్ కి అయితే వీళ్ళైతే అందజేస్తారు. క్వాలిటీ మాత్రం హైలైట్ గా ఉంది. ఇలాంటి వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.